కామారెడ్డిజిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరదలో చిక్కుకున్న పది మందిని హెలికాప్టర్ ద్వారా సహాయక చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎల్లారెడ్డి ప్రజలందరికీ కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుంచి చాలా ప్రాంతాల్లో కట్టలు తెగిపోతున్నాయి. తిమ్మారెడ్డిలో, ఎల్లారెడ్డి మండలం తిమ్మారెడ్డిలో కూడా ముగ్గురు వాగు మధ్యన ఇరుక్కుపోయినరు. మళ్ళీ తాండూరు దగ్గర కూడా చాలా భయంకరంగా ఉంది, అన్ని పొలాలు పోయినాయి. అందరు కూడా జాగ్రత్త ఉండాలి. కామారెడ్డి ఎల్లారెడ్డి రోడ్డు కూడా తెగిపోయింది. ఇప్పుడే డి డి గారితో మాట్లాడాను, సి గారితో మాట్లాడాను, ఆర్డీఓతో మాట్లాడాను, డిఎస్పీతో మాట్లాడినా, అందరు ఆఫీసర్తో మాట్లాడుతా ఉన్నా. ఎవ్వరు కూడా బయటకు రావద్దు, జాగ్రత్త ఉండండి. నేను కూడా బయలుదేరుతాను, కాన్స్టిట్యున్సీలో తిరుగుతాను. తిమ్మారెడ్డి దగ్గర ముగ్గురు కూడా మరి వాగులో చిక్కపోయినరు. వాళ్ళని రక్షించే బాధ్యత మనందరిది. నేను కూడా అక్కడికి వస్తున్నాను. మీరు అందరు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా నేను ఈరోజు.